జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. పహల్గాంలో నువ్వు హిందువా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని హిందువులను చంపినటువంటి వారి వెనకాల వారిని ప్రోత్సహించి నడిపించి వాళ్ళ చేత ఆ దాడి చేయించిన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, ఇప్పుడు జనరల్ కాదు అతను, అతనికి ప్రమోషన్ ఇచ్చింది పాక్ ప్రభుత్వం. అతను ఇప్పుడు ఫీల్డ్ మార్షల్. ఫీల్డ్ మార్షల్ ఆసిఫ్ మునీర్కి ఒక బ్యాడ్ న్యూస్. బ్యాడ్ న్యూస్ ఏంటిదంటే, అతను ఈ దాడి జరగడానికి సరిగ్గా వారం రోజుల ముందు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, మనం మన పిల్లలకి మన పాకిస్తాన్ చరిత్ర చెప్పాలి, పాకిస్తాన్ ఎందుకు ఏర్పడ్డది, టూ నేషన్ థియరీ గురించి చెప్పాలి వాళ్ళకి, మనం హిందువుల కంటే వేరు, మన జీవన విధానం వేరు, మన జీవితం వేరు, ఆ స్పిరిట్ని మనం మన పిల్లలకు అందియాలి అని ఎక్కడో దేశంలో ఇస్లాం పట్ల వ్యతిరేకత ప్రారంభమైంది అన్న భావన తన మనసులో పెట్టుకొనే మాట్లాడినట్టుగా ఆ రోజు ఆ ఉపన్యాసం అనిపించింది. అంటే మనంత సీరియస్గా మన పిల్లలు లేరు అన్న భావన అతని ఉపన్యాసంలో కనబడ్డది. సరిగ్గా వాడు హిందూ విద్వేషంతో చేసిన ఆ ఉపన్యాసం తర్వాత ఒక వారం రోజులకు పహల్గాంలో హిందువులపై నరమేధం జరిగింది. అంటే ఖచ్చితంగా వాని ఆదేశంతో అది జరిగింది. ఈరోజు వానికి బ్యాడ్ న్యూస్ ఏంటంటే, పాకిస్తాన్లో ఒక సర్వే ప్రకారం, అంటే అది ఆన్లైన్ రిజిస్టర్ అయిన ఒక రిపోర్ట్ ప్రకారం 10 లక్షల మంది పాకిస్తాన్ యువత, 1 లక్ష కాదు, 2 లక్షలు కాదు, 10 లక్షల మంది పాకిస్తాన్ యువత మేము ఇస్లాం మతాన్ని పాటించడం లేదు, మేము ఇస్లాంని పాటించడం లేదు, మాకు ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదు అని రిజిస్టర్ చేసుకున్నారు. ఎథిక్ గ్రూప్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, మేము ఇస్లాంని పాటించడం లేదు అని. 10 లక్షల మంది పాక్ యువత. అంటే ఈరోజు ఈ నవీన యుగంలో ఇంటర్నెట్ అందరికీ అందుబాటులోకి వచ్చింది. వాడు ఎంత మదర్సాలో విషం నింపి పెంచినా కూడా వాడు ఇంటర్నెట్ ద్వారా వాస్తవాలు ఏంటిది, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది, అసలు ఈ ప్రపంచం ఎటు పోతుంది, మనిషి జీవితం ఏంది అసలు, ఇవన్నీ వాడు అందులో ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఏదో ఎక్కడో స్వర్గం ఉందంట, ఆ స్వర్గంలో ప్రవేశం కోసం మనం ఇక్కడ ఇవి ఇవి చేయాలంట అని చెప్పి వాళ్ళని ఇంకా భ్రమల్లో పెట్టి తీవ్రవాదులుగా మార్చే ప్రయత్నం చేస్తే అందులో గతంలో అంత సక్సెస్ ఇప్పుడు దొరకదు. అందుకే ఆసిఫ్ మునీర్ ఆ రోజు ఆ ప్రసంగంలో చాలా ఆవేదనతో మాట్లాడాడు. మన పిల్లలకు మనం చెప్పట్లేదు, చెప్పాలి, టూ నేషన్ థియరీ గురించి చెప్పాలి. అరే, నీ దేశంలోనే లక్షలాది మంది హిందువులు ఇంకా ఉన్నారు. వాళ్ళు పనులు చేస్తున్నారు, వాళ్ళు పారిశుద్ధ్యం చేస్తేనే నీ దేశం శుభ్రంగా ఉంటున్నది. మళ్ళా నువ్వు హిందువుల మీద విద్వేషం కక్కుతూ ఉంటావు. నువ్వు అంటే ఇస్లామేతరులు తయారు చేస్తున్న వస్తువులే వాడడం లేదా? నువ్వు వాడుతున్నావు కదా. లక్షల మంది ఉయిగర్ ముస్లింలను హత్యలు చేసి వాళ్ళని ఇంకా నిర్బంధించి పెట్టి అసలు వాళ్ళని ఇస్లాం పాటించకుండా చేస్తున్న చైనా కొమ్ము కాస్తున్నావు కదా, చైనా సంకలెక్కి కూర్చొని బతుకుతున్నావు కదా. ఇదేం నీ ఇస్లాం నీది? కాబట్టి ఈ ద్వంద్వ ప్రమాణాలతో పాకిస్తాన్ ఇంకా ఎన్ని రోజులు మనుగడ సాగించలేదు. భారత్ రాబోయే రోజుల్లో ఏం చేస్తుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.